రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసరికి ఈ వానాకాలం వరి పంటలో తొలి దశలో అంటే నాటిన 20 నుంచి 25 రోజుల లోపల వచ్చే ఈ ఆకు చుట్టు పురుగు నివారణ కోసం చేసుకోవాల్సిన సస్యరక్షణ చర్యలు, వాడవలసిన మందుల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక రిక్వెస్ట్ అండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. ఇక వీడియోలోకి వెళ్తే, ఈ కాలంలో 20 రోజుల వరి పంటపై ఈ తెల్ల చిలక అనేది, అంటే సీతాకోక చిలుక ఈ సీతాకోక చిలుక ఆశించి అవి గుడ్లు పెట్టి పొదుగుతాయండి. అవి చిన్న చిన్న పురుగులుగా తయారయ్యి ఆకుల్ని గోకి తినటం వల్ల ఆకు తెల్లగా పాలిపోతుంది. ఇది తొలి దశలో ఆకును చుట్టేసుకొని లోపల ఆకు లోపల గొట్టంలాగా చేసుకొని అక్కడుండి ఇది రసాన్ని పీలుస్తుంది, గోకి తింటుందండి పత్రహరితాన్ని. దీనివల్ల పైరు పెరుగుదల ఆగిపోతుంది. కాకపోతే ఈ ఆకు చుట్టు పురుగు ఆశించటం వల్ల రైతుకి ఒక రకంగా లాభం అనే చెప్పవచ్చు. 20 రోజుల దశలో వచ్చినట్లయితే ఈ ఆకు పైన ఉండే ఆకు తింటేయటం వల్ల ఎదుగుదల తగ్గి కింద పిలకలు అనేవి వస్తాయండి. అయినా కానీ రైతు దీన్ని అశ్రద్ధ చేయకూడదు. దీని నివారణ కోసం మామూలుగా సస్యరక్షణ అయితే ముళ్ళు ఉండే కంపమండని కనుక మనం పైన పైరు పైన ఇచ్చినట్లయితే ఆ ఆకు చుట్లన్నీ ఓపెన్ అయిపోయి పురుగులు నీళ్ళలో పడి చనిపోతాయి. తర్వాత ఈ కొరాజెన్ కానీ లేదా ఫేమ్ కానీ ఉధృతి తక్కువగా ఉంటే ఈ క్లోరోపైరిఫాసు దానిలో కాంబినేషన్గా సైపర్మెత్రిన్ కలిసి ఉంటుందండి. ఇది చండికా 505 అని మనకి మార్కెట్లో దొరికిద్ది. అనేక రకాల పేర్లతో ఉంటాయండి ఇవి. ఈ మందును కూడా మనం స్ప్రే చేసుకొని ఈ ఆకు చుట్టు పురుగు నుంచి పంటను కాపాడుకోవచ్చు. లేదా ప్రొఫెనోఫాస్ 50 EC అనే మందును కూడా మనం స్ప్రే చేసుకొని ఈ ఆకు చుట్టు పురుగు నుంచి పంటను కాపాడుకోవచ్చండి. ఉధృతి బాగా ఎక్కువైతేనే మనం ఈ కోర్ప్రైమా కానీ, దాంతోపాటు ఈ ఫేమ్ కానీ, ఈ కొరాజెన్ కానీ ఇలాంటి మందులకి వెళ్ళవలసి ఉంటుంది. ఎక్కువ ఖర్చు పెట్టిన అవసరం లేదండి. తొలి దశలో అయితే మనం ఈ ఆకు చుట్టు పురుగును సమర్థవంతంగా నివారించుకోవచ్చు.
ఈ తెల్ల చిలక మనకి పైరు మీద కనిపించిన వెంటనే మనం ఈ చండికా 505 కానీ ప్రొఫెనోపాస్ కానీ స్ప్రే చేసుకున్నట్లయితే ఈ ఆకు చుట్టు పురుగు నుంచి పంటని సమర్థవంతంగా కాపాడుకోవచ్చండి. ఇకపోతే తొలి కోటా కింద వరి పైరులో యూరియా 20-20-0-13 కలిపి అందులో జింక్ కలిపి కనుక మనం చల్లుకున్నట్లయితే మంచి ఎదుగుదల కలిగి పైరు దృఢంగా పెరుగుతుందండి. జింక్ అనేది వచ్చేసరికి మనం ఈ స్టెయిన్ కంపెనీ వారి మైక్రో ఫుడ్ కనుక ఈ ఎరువులో కలిపి చల్లుకున్నట్లయితే మనకి పంట జింక్ లోపం నుంచి కాపాడబడి మంచి ఎదుగుదల కలిగి గ్రోత్ బాగుంటుందండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు జై జవాన్, జై కిసాన్, జై హింద్.